బీజేపీ నేత CM Ramesh తన మన్ కీ బాత్ చెప్పేశారు. విశాఖ నుంచి పోటీ చేస్తానంటూ పార్టీ పెద్దల్ని కోరినట్టుగా చెప్తున్నారు ఆయన. దీనికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. విశాఖ నుంచే పోటీ చేస్తానని పార్టీ పెద్దలను CM Ramesh కోరినట్టుగా చెప్తున్నారు. పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమని ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేస్తా అంటున్నారు. అంతిమ నిర్ణయం పార్టీ అధిష్టానానిదే అంటున్నారు CM Ramesh.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి వచ్చాము, ఈ కూటమి లేదు, మీరు మా పార్టీలో నుంచి ఎవరు వెళ్ళొద్దు, బీజేపీ పార్టీ మాకు అండగా ఉంటుంది అని ఎంత పచ్చిగా అబద్ధాలు చెప్పావు, ఎంత పచ్చి మోసం చేశావు. ఈరోజు ఏమైంది? కాబట్టి నువ్వు చెప్పే మాటలు ప్రజలు నమ్మే రోజులు పని. ఎప్పుడెప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగాలన్నా, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలన్నా, వారు అక్రమంగా సంపాదించిన డబ్బులంతా మరియు ప్రజలకు పంచాలని ప్రజలు వెయిట్ చేస్తున్నారని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను ముందు నుంచి కూడా ఇదే వేదిక నుంచి ఇక్కడ కూర్చొని మీకు అంతా చెప్పాను. నేను వైజాగ్ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి పార్టీని అడగడం జరిగింది. పార్టీ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా చేయాల్సింది. కానీ భారతీయ జనతా పార్టీలో మా అభిప్రాయాలు చెప్పొచ్చు, కానీ ఫైనల్గా పార్టీనే అంతిమ నిర్ణయం. పార్టీ ఎక్కడి నుంచి చేయమన్నా కూడా చేయాల్సి వస్తుంది.